స్వీట్స్ అంటే ఇష్టమా? అయితే ఎప్పుడూ చేసే పాయసం కాకుండా చిలకడదుంప తురుముతో ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఘీ వేసుకొని అది వేడైన తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న స్వీట్ పొటాటో కూడా వేసుకోవాలి. మంచి సువాసన వచ్చే వరకు వేయించాలి. తురుము కొంచెం కలర్ చేంజ్ అయ్యాక రెండు కప్పుల పాలు కూడా వేసుకోవాలి. ఒక కప్పు తురుముకి రెండు కప్పుల పాలు వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ పాలల్లోనే తురుము ఉడకడం వల్ల ఆ ఫ్లేవర్ అంతా పాయసానికి పట్టి చాలా కమ్మగా ఉంటుంది. పాలు కొంచెం చిక్కపడ్డాక అరకప్పు చక్కెర లేదా బెల్లం వేసుకోండి. కొద్దిగా యాలకుల పొడి వేసి బాగా మరిగించాలి. దగ్గర పడ్డాక చివరగా వేయించిన జీడిపప్పు కిస్మిస్తో గార్నిష్ చేసుకుంటే మన హెల్దీ అండ్ టేస్టీ చిలకడదుంప ఖీర్ రెడీ. వేడిగా తిన్నా లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తిన్నా ఇది అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.